తేడాలను ఈ వీడియోలో ప్రముఖంగా చూద్దాం. సాధారణంగా ఎవరు ధనం సంపాదించాలో, అవి ఎవరు సాధించాలని చూసుకుంటారో అటువంటి వారిని మనం అనుసరిస్తాము అంటే అది వాళ్ళ ఆలోచనల ప్రకారమే ఉంటుంది. ధనవంతులకి మైండ్ సెట్లో చాలా ప్రకారాలుంటాయి. వాళ్ళు డబ్బుని ఎలా అర్థం చేసుకుంటారు, డబ్బుని ఎలా వాడుకుంటారు, దానివల్ల వాళ్ళ దృష్టి భిన్నంగా ఉంటుంది. ఎప్పుడైనా ఆలోచించావా, ఎందుకు కొందరికి విజయం, సంపద సులభంగా దొరుకుతుంది? ఎందుకు మరికొందరు ఇన్ని కష్టాలు పడ్డా అక్కడే ఉండిపోతారు? అది అదృష్టం కాదు, చదువు కాదు, అది మైండ్ సెట్. పేద మనిషి, ధనవంతుడు ఇద్దరూ ఒకే 24 గంటలు పొందుతారు. కాని వాళ్ళ ఆలోచన విధానం వారి జీవితం మొత్తం మార్చేస్తుంది. ఈరోజు మనం తెలుసుకుందాం poor mindset versus rich mindset. నీ ఆలోచనను మార్చుకో, నీ జీవితం మారిపోతుంది. డబ్బు గురించి ఆలోచన. పేద మనసు చెబుతుంది, "Money is the root of all problems" అని. ధనవంతుడు మనసు చెబుతుంది, "Money is a tool to create freedom" అని. పేద మనసు డబ్బును పరిమితమైనదిగా చూస్తుంది. అతను రిచ్ అయితే నాకు దొరకదు అని భావిస్తుంది. కాని ధనవంతుడు డబ్బు విలువను అర్థం చేసుకుంటాడు. అతను ఆలోచిస్తాడు, డబ్బు విలువను సృష్టించే చోట ప్రవహిస్తుంది. పేదవాడు డబ్బు కోసం పనిచేస్తాడు. ధనవంతుడు డబ్బును తనకోసం పనిచేయిస్తాడు. అలవాట్లు మరియు రోజు రొటీన్. పేద మనసు ఇన్స్టెంట్ ప్లెజర్ కోసం పరుగెడుతుంది. Social media, entertainment, time waste. ధనవంతుడు డిసిప్లిన్ కోసం పనిచేస్తాడు, లెర్నింగ్ కోసం టైం కేటాయిస్తాడు. పేద మనసు ఇప్పుడే ఆనందం కోరుకుంటుంది. ధనవంతుడు తరువాత విజయాన్ని ఆలోచిస్తాడు. పుస్తకాలు చదువుతాడు, కొత్త స్కిల్స్ నేర్చుకుంటాడు, సక్సెస్ఫుల్ వ్యక్తులతో టైం గడుపుతాడు. ఎందుకంటే విజయం ఒక్క పెద్ద నిర్ణయంతో రాదు, ప్రతిరోజూ చేసే చిన్న చిన్న అలవాట్లతో వస్తుంది. జీవనశైలి మరియు పరిసరాలు. పేద మనసు చెబుతుంది, "I can't afford that" అని. ధనవంతుడు అడుగుతాడు, "How can I afford that?" అని. పేద మనసు కంఫర్ట్ కోరుకుంటుంది. ధనవంతుడు గ్రోత్ కోసం కంఫర్ట్ జోన్ వదులుకుంటాడు. పేద మనసు కంప్లైంట్ చేసే, నిందించే, గాసిప్ చేసేవారితో ఉంటుంది. ధనవంతుడు ప్రేరణ ఇచ్చేవారితో ఉంటుంది. నీ పరిసరాలు నీ ఆలోచనలను మలుస్తాయి. విజేతల మధ్య ఉంటే నీలో కూడా విజేతవుతావు.
రిస్క్ మరియు ఫెయిల్యూర్. పేద మనసు రిస్క్ అంటే భయపడుతుంది. ఏదైనా తప్పు అయితే అని వెనక్కి తగ్గుతుంది. ధనవంతుడు ఆలోచిస్తాడు, "Every failure teaches me something new." పేద మనసు పర్ఫెక్ట్ టైం కోసం ఎదురుచూస్తుంది. ధనవంతుడు అంటాడు, "Now is the time" అని. ఎందుకంటే వాళ్ళకి తెలుసు, failure is not the end, it's feedback. పేద మనసు రిస్క్ను ప్రమాదంగా చూస్తుంది. ధనవంతుడు రిస్క్ తీసుకోకపోవడాన్నే ప్రమాదంగా చూస్తాడు. మైండ్సెట్ మార్పు అసలైన ధనం. సంపద అంటే బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, అది ఆలోచనల బ్యాలెన్స్. నీ మైండ్సెట్ పేదగా ఉంటే లాటరీ గెలిచినా పేదగానే ఉంటావు. నీ మైండ్సెట్ ధనవంతంగా ఉంటే ఏదైనా సాధిస్తావు. Wealth begins in the mind before it leeches your wallet. నీ ఆలోచనలు మార్చుకో. నీ దృష్టిని గ్రోత్పై పెట్టు. నీ ఫోకస్ని లెర్నింగ్పై ఉంచు. అప్పుడు డబ్బు నీ వెనుక నడుస్తుంది, నువ్వు దాని వెనుక కాదు. జీవితం మార్చుకోవాలంటే వాలెట్ చూడకు, నీ ఆలోచనలు చూడు. నీ మైండ్సెట్ని పేద దిశ నుంచి ధనవంతుల దిశగా మార్చు. ఎందుకంటే నిజమైన మార్పు మైండ్లో మొదలవుతుంది. పేదవాడు, ధనవంతుడి మధ్య తేడా జేబులో కాదు, ఆలోచనల్లో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చెయ్యి, నీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యి మరియు సబ్స్క్రైబ్ చెయ్యి. OkaMataJeevitam, ప్రతివారం నీ మైండ్సెట్ని అప్గ్రేడ్ చేసే వీడియోల కోసం.